ఈసారి ప్రత్యేకత ఎందుకంటే ప్రతి సంవత్సరం రావడం, వర్ధంతి జయంతి జరుపుకోవడం పోవడం జరుగుతూ ఉంటుంది. నేను ఎంపీగా ఉన్నప్పుడు
ఇందాక మీరు మాట్లాడారు కదా, ఆ వీడియో పంపుతాం. ఒక నెంబర్కి హాయ్ అని పెట్టండి వాట్సాప్లో మెసేజ్ మా కెమెరామెన్.
తిరుపతిలో బీసీ వర్గాల సభకి కొన్ని లక్షలలోనే ఉండేప్పుడు జనాలు.
ఇట్లా ఇందాక మీరు ఒక వీడియో తీసారు కదా, ఆ వీడియో పంపుతాం.
నారగోని గారు వస్తున్నారంటే తెలంగాణ రాకముందు సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక విప్లవంలాగా ఉండేది.
పంపుతాం. వాట్సాప్లో ఒక నెంబర్ చెప్తా, ఆ నెంబర్కి హాయ్ అని పెట్టండి.
బలహీన వర్గాల సభలు జరగాలంటే కూడా నారగోని గారు ఎక్కడ చూసినా కూడా వారి సభకి వేలాదిగా తరలి వచ్చేవారు. నాకు మనం తల్లి తండ్రి తర్వాత గురువు అంటాం, దేవుడి కన్నా ముందు గురువు. ఇవాళ మనం ఎదగడానికి కారణం చదువు. చదువు అయితే చదువు చెప్పించిన గురువు చాలా ముఖ్యం. ఒక ప్రొఫెసర్గా ఎంతోమంది నిష్ణాతులైన స్టూడెంట్స్ని తయారు చేయడమే కాకుండా తన యావత్తు శక్తిని ప్రాణాన్ని దారపోస్తూ ఇవాళ తెలంగాణ ప్రాంతమంతా కూడా తెలంగాణ రాష్ట్ర ఏర్పడక ముందు ప్రొఫెసర్ విశారదన్ మహారాజ్ గారి యొక్క స్పీచ్ మీరు కొన్ని వింటే తెలంగాణ వచ్చినాక ఏం జరగబోతుందని అప్పుడే ఊహించి చెప్పినారు. తెలంగాణ వచ్చినాక ఎలాంటి ఎవరి చేతులకు అధికారం రాబోతుందనే ప్రమాదాన్ని కూడా గుర్తించి చెప్పినారు. ఇవాళ వారితోటి సభ వేదిక పంచుకోవడం విశారదన్ సార్, నేను సార్ పిలుస్తాను, నా గురువు కూడా, వారితో నేను చాలా నేర్చుకున్నాను. ఇవాళ వారు ఎన్నో సంవత్సరాల క్రితం కూడా బలహీన వర్గాల కొరకై నీ పోరాటం కొనసాగాలని చెప్పినప్పుడు కూడా కొంచెం వెనకంజ వేసినందుకు చింతిస్తూ ఉంటాను. కానీ వాళ్ళు మొన్న జరిగిన సంఘటన అది చిన్నదైనా అంటే చక్కెర వచ్చి పడిపోవడం జరిగింది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా, నాకు వేరే అలవాట్లు లేవు, వేరే వ్యాధులు లేవు. కానీ వాళ్ళ సార్ చెప్పినాక ఏదైనా అవుతుండే, కానీ ఏది కాకుండా ఆరోగ్యం బయటకు వచ్చిందని అంటే దానికి కూడా ఒక కారణం ఉంటుంది. ఇవాళ అందుకే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు నాకు అత్యంత గురుతుల్యులు. నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు చిన్నప్పటి నుంచి వారి గురించి చదువుకున్నాం, విన్నాం, వారి స్పీచ్ విన్నాం. వారు మాట్లాడే తీరు కూడా మీరు అని మాట్లాడేవాడు. నేను నీ దగ్గరకు వస్తానంటే లేదు బాపూజీ, నేనే మీ దగ్గరకు వస్తానని చెప్పి ఎంపీ వారి ఇంటికి వెళ్ళడం, తర్వాత వారి ఇంటికి కూడా వచ్చిన నా అదృష్టం. వారితో కలిసి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి దగ్గరికి, సోనియా గాంధీ గారి దగ్గరికి ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగిందనంటే, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగితే సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న 85% ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు అన్యాయం జరుగుతున్నది. రాష్ట్ర ఏర్పాటు జరిగితే ఈ ఎస్సీ వర్గీకరణ పరిష్కారం కూడా శాశ్వతంగా పరిష్కారం అవుతుందని వారికి అర్థమయ్యేటట్టు చెప్పింది అప్పటి ప్రధానమంత్రి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారికి కొండా లక్ష్మణ్ బాపూజీ. నేను వారిని తీసుకెళ్ళి వారితో మీటింగ్ ఏర్పాటు చేయించడం కూడా జరిగింది. ఇవాళ విషాదరణ సార్ గారు చెప్పినాక అంటే నేను ఆరోగ్యంగా ఉండడం, తిరిగి రావడం కూడా దానికి ఒక కారణం. అది ఈ రోజున వారితో సభా వేదిక పంచుకొని జీవితంలో నేను ఎప్పుడు అధికారం కలకాలం ఉన్న కాలంలో ఏం చేసిందనే గుర్తుంటుందని నేను నమ్ముతాను. మన జీవితానికి సార్థకత ఉండాలంటే మనం జీవించిన కాలంలో ఏం చేసిందని ఉంటుంది తప్ప ఆస్తులు కాదు, పదవులు కాదు. మన వ్యవహార శైలితోటి మనం తీసుకున్న నిర్ణయాలతోనే గుర్తుండిపోతాం. అమర వీరుల గురించి చక్కగా వివరించారు ఇవాళ విషాదరణ సార్ గారు. నారగోని గారు చాలా రోజుల తర్వాత ఇక్కడ కలవడం జరిగింది. నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక, తెలంగాణ రాకముందు అత్యధిక రాజకీయ చైతన్యంతో ఉన్న బలహీన వర్గాలు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అంటే బీసీ వర్గాలు ఎందుకు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక వెనకంజ వేయడం అనేది, లేక విద్యావంతుల వేదిక నుంచి జనార్దన్ కూడా ఇక్కడ ఉన్నాడు. ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ యూనియన్ కేంద్ర ప్రభుత్వంలో జాతీయ స్థాయిలో ఉన్న ప్రకాష్ రాథోడ్ గారు ఇక్కడ మాతో వచ్చినారు. ఎందుకు మనం ఆలోచించాల్సింది ఇక్కడ ఏంటంటే, నారగోని గారు కూడా కోరేది, గురువు విషాదరణ సార్ కూడా కోరేది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఎందుకు రాష్ట్రం ఏర్పాటు అవుతే అత్యధిక జనాభా ఉన్న వాళ్ళ చేతికి అధికారం వస్తుందని చెప్పి ఆశించడం, సామాజిక న్యాయం నిరంతర పోరాటం అనుకున్నాను. సామాజిక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక సాధించుకుందాం, రాష్ట్ర ఏర్పాటు కొరకు ఏకంగా ఉందామని నమ్మినను. కానీ రాష్ట్రం వచ్చినాక మాత్రం అధికారం ఇంకొక దొర చేతికి వెళ్ళింది. మనం గొర్రెలకు, బర్రెలకు, ఈట తాటి చెట్లకు, చాప పిల్లలకు పరిమితం చేస్తూ చదువుకు దూరం చేసినాడు. అంబేద్కర్ గారు రచించినట్టుగా, బోధించినట్టుగా బోధించు, సమీకరించు, పోరాడమని చెప్పినాడు. బోధిస్తే వీళ్ళు సమీకృతులు అవుతారు, సమీకృతులు అవుతే పోరాటం చేస్తే రాజకీయ పోరాటం అని చెప్పి కుట్రపూరితంగా 10 సంవత్సరాల నుంచి అణచివేయబడ్డ వర్గం మన ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, నేను అంటా ఉంటాను, సాధించుకుంది సగం తెలంగాణ, సాధించాల్సింది సంపూర్ణ సామాజిక తెలంగాణ. అది బాపూజీ కానీ, విషాదరణ సార్ గారు చెప్పేది కానీ, లేక నారగౌరి గారి పోరాటం కానీ, జాజుల శ్రీనివాస్ సోదరుడి యొక్క పోరాటం కూడా సామాజిక తెలంగాణ కావాలనే కోరుకుంటూ వస్తూ ఉన్నాం. ఇవాళ పాలక వర్గాల గురించి పెద్దలు చాలా వివరించినారు. ఎప్పుడైతే మనం శాసించే స్థాయికి ఎదగమో, ఆశించే స్థాయిలో ఉంటే మనం రోడ్ల కొరకు, పేర్ల కొరకు, విగ్రహాల కొరకు బతిమిలాడాల్సిన దుర్మార్గ పరిస్థితులు తొలగరు. రాజకీయ అధికారం వచ్చినప్పుడే నాకు పూర్తిగా విశ్వాసంతో చెప్తా ఉన్నాను, సోనియా గాంధీ గారికి వీరప్ప మొయిలీ, ఒక బలహీన వర్గాల మంగలి కులం అయిన వ్యక్తి ముఖ్యమంత్రిగా 94లోనే కర్ణాటక రాష్ట్రానికి వచ్చిన వేదికలో వారు ఒక రిపోర్ట్ తయారు చేయించడం జరిగింది. రాష్ట్ర ఏర్పాటుకు ఒక ముఖ్య కారణం కూడా సోనియా గాంధీ గారి ఆలోచన. ఈ ఎస్సీ వర్గీకరణ సమస్య అప్పుడు చాలా తీవ్రంగా ఉండే, ప్లస్ ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు అధికారం వస్తుందని చెప్పి ఆశించింది. కానీ పరిస్థితులు మారిపోయినాయి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, స్వేచ్ఛ ఉంది, మాట్లాడడానికి ఉంది. రాహుల్ గాంధీ గారు పదే పదే ఏమంటున్నాడంటే, నేను ప్రొఫెసర్ విశారదన్ సార్ గారితో రాహుల్ గాంధీ గారి సమావేశం ఏర్పాటు చేయాలని చాలా ఆశించినాను భారత్ జోడో యాత్ర జరిగేటప్పుడు. విశారదన్ మహారాజు గారు గత 10 సంవత్సరాల క్రితమే రాజ్యాంగాన్ని చేతపట్టుకొని 10,000 కిలోమీటర్లు ప్రపంచంలో ఏ వ్యక్తి పాదయాత్ర చేయలేదు. ఇవాళ రాహుల్ గాంధీ గారు అదే కాన్స్టిట్యూషన్, గద్దరన్న కూడా 2018లోనే రాజ్యాంగాన్ని పట్టుకొని నిజామాబాద్ ఎన్నికలు కూడా ప్రచారానికి వచ్చినారు. ఈ రాజ్యాంగం ప్రసాదించిన హక్కులతోనే రాజ్యాధికారం సాధించాలి, సాధించొచ్చని ఊరూరు పల్లె పల్లె గడప గడప తిరిగి బోధిస్తూ వస్తుంది విశారదన్ మహారాజు గారు. వారితో నేను 2-3 సమావేశాలు జరిగినప్పుడు నేను అనుకున్నాను, రాహుల్ గాంధీ గారు కూడా ఇదే రాజ్యాంగం రక్షించిన కొరకు దేశ జనాభా మేమెంతో మనకంతినట్టుగా దేశ జనాభాకి దేశ వనరులు పంపకం జరగాలి. ఈ దేశ వనరుల పైన 3-5% ఉన్న వర్గాలు కాదు, అత్యధిక జనాభా ఉన్న వర్గాలకి అధికారం రావాలి, వనరులు పంపకం జరగాలని తను రాజ్యం అధికారానికి రాకపోయినా కోరుకుంటుంది రాహుల్ గాంధీ గారు. ఈ కులగణన అదే రీతిలో జరగాలని అనుకుంటా ఉన్నారు. ఇవాళ మనందరం ఆలోచించాల్సింది మనం ఎంతమంది ఇక్కడ ఉన్నామనేది కాదు, ఒక్కొక్కరం కూడా వేలాది మంది తరలించవచ్చు మన యొక్క ఆలోచన విధానాలతోటి. ఇవాళ అత్యంత నిష్ణాతులైన నారగోని గారు, ప్రొఫెసర్ విశారదన్ గారు, యువకుడు జాజుల శ్రీనివాస్ గారు, మిగతా మిత్రులంతా కూడా ఇక్కడ వేదిక మీద ఉన్నారు. రమేష్ ఉన్నారు, జగదీష్ ఉన్నారు, మా ఎంప్లాయీస్ ఎన్జిఓస్ అసోసియేషన్ అధ్యక్షులు ఉన్నారు, విద్యావంతుల వేదిక జనార్దన్ ఉన్నాడు, ఉద్యోగుల సంఘం కేంద్ర ఉద్యోగ సంఘం ప్రకాష్ రాథోడ్ గారు కూడా విద్యార్థి నాయకులు ఉన్నారు, ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ నాయకులు ఉన్నారు, మా కాది మురళి ఇక్కడ ఉన్నాడు. సో ఎంతోమంది ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, రాజ్యాధికారం కావాలని అంటూ ఉంటాం, స్లోగన్స్ ఇస్తాం, కానీ దానికి ఆలోచన మనం పాటించాల్సింది. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి అయినా కూడా నేను పార్టీ సిస్టంలో ఉంటూ, వారు ఎప్పుడు నన్ను పార్టీకి వెళ్ళి బయటకు వచ్చానని చెప్పలేదు, మీరు పార్టీలో ఉంటూనే ఈ రాజ్యాంగం రక్షణ కొరకై భారత దేశం నివసిస్తున్న అట్టడుగు వర్గాల అభివృద్ధి కొరకై నీ పోరాటం కొనసాగాలని ఉద్బోధించి వచ్చినారు. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఎందుకు ఈ పరిస్థితులు వచ్చినాయి? నాకు అదే ఒకటి అర్థం కాని ప్రశ్న. రాష్ట్ర ఏర్పాటుకి ఎప్పుడు నేను నాకు అధికారం ఉందా లేదా నేను ఎప్పుడు ఆశపడలేదు. కేసీఆర్ అప్పుడు జవాబు ఒకటి స్లోగన్ ఇచ్చినాడు 2014లో, మీకు కూడా అప్పుడు ఉండి ఉంటారు వారితోటి, 115 అంటే 15 ఎంపీలు 100, అదే నా టార్గెట్ అని చెప్తుండే కుమార్. అదేనా కుమార్? అంటే నేను అప్పుడే చెప్పినాను, నీ టార్గెట్ 115 అయి ఉండొచ్చు, మా టార్గెట్ now are never. ఇది క్విట్ ఇండియా మూమెంట్ లాంటిది. తెలంగాణ 2014 కన్నా ముందరే కావాలన్నా అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఎంపీలతోటి కేశవరావు ఇంట్లో పిల్లల మీద ప్రమాణం చేయించారు. కలకాలం ఎంపీలకు ఉండము, ఉన్నప్పుడే ఇది, తర్వాత దేవుడు ఎరుగు ఏమైతే 14లో ఏ ప్రభుత్వం వస్తుంది ఎవడు కూడా పోయినాడు. తెలంగాణ రావాలంటే 14 కన్నా ముందరే రావాలి, లేకపోతే తెలంగాణ రాదని చెప్పి కొందరు మీడియా ముందు మాట్లాడుతుండే, మళ్ళీ వెనకాల పోయి లెటర్ రాస్తుండే మేడం గారికి, నేను ఏదో పబ్లిసిటీ కొరకు లేక ప్రజలకు కొరకంటూ మాట్లాడుతుంటే అని చెప్పి మాట్లాడేవారు. వాళ్ళని కెమెరా ముందు బంధించడమే కాకుండా పిల్లల మీద ఒట్టేపించి తెలంగాణ కొరకు ఏకంగా తీసుకెళ్ళడం జరిగింది. సరే, అదొక వేరే విషయం, అది దాని తర్వాత మాట్లాడచ్చు. కానీ ఇక్కడ ఇప్పుడు మాత్రం ప్రస్తుతం మన ముందున్న లక్ష్యం ఏంటి, ఆశయం ఏంటి, ఈ సాధన కొరకై ఇవాళ మనం బాపూజీ యొక్క వర్ధంతి జరుపుకుంటున్నాం. ఇక్కడ తను కలలు కన్నది రాజ్యం కొరకు, రాజ్య అధికారం కొరకు, పదవుల కొరకు ఆశించలే, ఆశపడలే. సామాజిక న్యాయం కొరకు పోరాడిన మహోన్నత వ్యక్తి. నా అదృష్టం నేను వారితో కలిసి పనిచేసే కొన్ని సంవత్సరాలు వారితో నాకు దొరికింది. ఇవాళ వారిని స్మరించుకుంటూ చేయాల్సిన పని భవిష్యత్తులో కొండ లక్ష్మణ్ బాపూజీకు, సర్వాయి సర్దార్ పాపన్నకు, ఇంకెలాంటి బలహీన వర్గ నాయకులకి విగ్రహాలు పెట్టించమని చెప్పి భిక్షమెత్తుకోవాల్సిన పరిస్థితి మాత్రం రాకూడదు. మన దగ్గరికి అత్యధిక సంఖ్య ఉన్న మన వర్గాలు రాజ్యాధికారం ఉంటే ఈ మైనార్టీ వర్గ అగ్రకులాలు, పాలక వర్గాలు మననొచ్చి భిక్షమెత్తుకోవాలి, అడుక్కోవాలి, మాకు హాస్టల్ కట్టించమని అడగాలి, మాకు స్కాలర్షిప్స్ ఇవ్వమని అడగాలి, మాకు 2 బెడ్రూమ్ ఇల్లు కట్టించమని అడగాలి. అలాంటి పరిస్థితి రావాలనే మనం కోరుకోవాలంటే సార్ చెప్పినట్టు కోరిక ఉండాలనేది చాలా చక్కగా it's like inspirational speech sir చెప్పింది. ఆ కోరిక లేనప్పుడు రాజ్యాధికారానికి రాలేము. అందుకే మనలో లేని వీక్నెస్ని లేక ఉత్తేజాన్ని ఏది నెలకొల్పే విధిలో విశారదన్ సార్ గారు చెప్పడం జరిగినది. ఆ రాజ్యాధికారానికి రావాలనే కోరిక ఉంటే తప్ప మన లక్ష్య సాధన జరగదు.
ఇవాళ రాజకీయాలు మారినాయి. 14, 14 తర్వాత అని అంటూ ఉంటారు. ఇవాళ విశారదన్ సారు ఊరూరు తిరిగినా కూడా మునుగోడు బై ఎలక్షన్లకు పోటీ చేసినా పార్టీ తరఫున ఎన్ని వేల ఓట్లు వచ్చినాయి. నేను మొన్న ఎల్బీ నగర్లో పోటీ చేసినా కూడా ఇంతకుముందు నా పక్కన ఉన్న పెద్ద మనిషి చెప్తా ఉండే, మిత్రుడు రాము నేత గారు చెప్తా ఉండే, గీతా నేత అంటాం కానీ మా వాళ్ళు కూడా ఓటు వేయలే, ఎమ్మెల్యే దగ్గర డబ్బులు తిని అటే వేసారు అని చెప్పి. అందులో గౌడ్లు కూడా వేసారు, గౌడ సంఘాలు కూడా డబ్బులు తిని ఎమ్మెల్యేకి వేసారు. నేను అనుకున్నా అక్కడ బీసీను గెలిపించరు, సొంత ఊరు ఇక్కడికి వెళ్ళి నిజామాబాద్ కాకపోతే మురళి చెప్తున్నా, ఆర్మూరు మురళి చెప్పేటోడు అక్కడైతే నిలబడితే గెలుస్తామని అంటుండే. ఇక్కడ వచ్చి ఎల్బీ నగర్కి వెళ్ళంటే ఇక్కడ అత్యధిక జనాభా రెడ్ల తర్వాత మన బీసీలే ఉన్నారు, గెలుస్తాం ఇక్కడ ఇట్లా మన వాళ్ళ కొరకుగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తే పని చేయొచ్చు అని అనుకున్నాం. కానీ మన వాళ్ళే మనకు అగ్రకులం కూడా ఎట్లా చేయడం మోసం చేస్తారు, కానీ మన వాళ్ళు మనకు కూడా వేయలేరు. సరే, ఇప్పుడు రాజకీయంగా పార్టీ పెట్టి తిరిగినా కూడా ప్రజల చైతన్యం మారింది. ఇప్పుడు మొన్నటి వరకు సోషల్ మీడియాతో అనుకుంటుంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వచ్చింది. మనం ఆలోచన చేసి ఆ స్థాయికి వచ్చే లోపలే ఇంకా పై ఎత్తుకు ఎదుగుతూ ఉన్నారు. కాబట్టి మారిన ఈ మోడర్న్ టెక్నాలజీ ఉపయోగించుకుంటూ గతంలో లాగా సభలు పెట్టి లక్షల మంది తరలించే శక్తి యుక్తి మనకు లేదు. కానీ సోషల్ మీడియాను కూడా ఉపయోగించుకుంటూ ఏ విధంగా మనల్ని సమాయత్తం చేస్తూ మన వర్గాలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల చేతుల అధికారం రావాలని కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు కోరుకునేది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న అధిష్టానం ఆదేశానుగుణంగా కూడా వారు కులగణన చేపించడం జరిగింది. ఇది మన ప్రభుత్వం, దీంట్లో మనందరి వాటా ఉంది కాబట్టి గత ప్రభుత్వం లాగా కాకుండా ఈ ప్రభుత్వంతో పని చేసుకునే అవకాశం, సమయం ఉన్నది. సమయం లేనప్పుడు పోరాటం చేయొచ్చు, కానీ ఈ ప్రభుత్వం వింటది, వినిపించే మనకు శక్తి, మన యొక్క కాంట్రిబ్యూషన్ ఉంది కాబట్టి మీరు నా వెనుక నేను మీ వెనుక ఉన్నప్పుడు ఈ ప్రభుత్వంతో కూడా కొన్ని పనులు తీసుకోవచ్చు. కానీ అంతిమంగా శాశ్వతంగా కోరేది కూడా బాపూజీ కన్న కలలు కూడా మన వర్గాల చేతిలో రాజ్యాధికారం వచ్చినప్పుడే మన పిల్లల భవిష్యత్తు, నెక్స్ట్ తరం భవిష్యత్తు బాగుంటుంది. 14 తర్వాత 14 అండ్ 14 తర్వాత ఎందుకంటున్నానంటే ఇవాళ 14 తర్వాత డబ్బు ఒకటే ప్రాముఖ్యం కాకుండా ఆలోచన విధానం మారింది. న్యూక్లియస్ ఫ్యామిలీస్ వచ్చేసినాయి, జాయింట్ ఫ్యామిలీ లాగా లేదు. మన పిల్లలు కూడా ఇప్పుడు మన గురించి ఆలోచించే పరిస్థితి లేదు, వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. ఇది మనం చేసే కృషి కూడా రేపు భావితరాల వాళ్ళ భవిష్యత్తు కొరకని తెలియపరిచినప్పుడు వాళ్ళు మనతో వచ్చే అవకాశం ఉంటుంది. ఇవాళ యువకులే నేపాల్లో రాజ్యాధికారాన్ని మార్చినారు.
సూడాన్లో కానీ మిగతా రాష్ట్రాల్లో ఒకటి బంగ్లాదేశ్లో కానీ శ్రీలంకలో కూడా జరిగినది. భారతదేశం కూడా అలాంటి పరిస్థితులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ భారతదేశ పరిస్థితులు వేరుగా ఉన్నాయి. ఇక్కడ బోధించి మనని అత్యధిక జనాభా ఉన్న వర్గాలని ఏ విధంగా అడుక్కునేటట్టుగా చేశారనేది విషాదరణ సారు మనకు వివరించినారు. నేను ఇక్కడ ఆఖరిగా చెప్పేది, కొందరు కోర్ కమిటీగా ఏర్పడి విషాదరణ సార్ లాంటి వారు, నారగోని గారు వారి యొక్క ఎక్స్పీరియన్స్ కూడా, అంటే వారితో నేను కోరు చాలా రోజుల తర్వాత కలిసిన ఏళ్ళ తర్వాత ఎక్కడ తప్పు జరిగింది, సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడే అత్యంత ప్రతిభావంతంగా సభలు ఏర్పాటు చేసి చైతన్యపరిచిన ఆ వర్గాలు ఎటు పోయినాయి? 10,000 కిలోమీటర్ల పైన తిరిగి ఇప్పుడు కూడా ప్రతి ఊరు కూడా తిరుగుతూ విషాదరణ సార్ ఎస్సీ ఎస్టీ బీసీల కొరకు పోరాటం చేస్తున్నప్పుడు ఎందుకు మన వర్గాలు వస్తున్నారు, సభలు వస్తున్నారు, వింటారు, పోయి ఓటు ఎక్కడ వేస్తారు అనేది ఎందుకు జరుగుతున్నది? సో దీంట్లో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. నా దగ్గర కూడా ఆన్సర్ లేదు, కానీ నేను ఇక్కడికి వచ్చింది నా యొక్క కమిట్మెంట్తో పనిచేస్తాను, మీతో ఉంటానని చెప్తూ ఈ ఆలోచన జరగాలి. ఆశయ సాధన కొరకై మార్గాలు అన్వేషించాలి. ఆ రీతిలో మనందరం కూడా కలిసి పనిచేయాలి. మనలో మనకు తగాద పెట్టే ప్రయత్నం చేస్తారు. నేను అప్పుడు ఉద్యమంలో ఉన్నప్పుడు కూడా అంటే ఎస్సీలకు బీసీలతోటి, బీసీలు ఉన్న బీసీ వర్గాలతోటి మధ్యన తగాదా, ఎస్సీ ఎస్టీ బీసీల మధ్యన కూడా పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది పాలక వర్గాలు చేసే కుట్ర. చేయకపోతే మనం ఆశ్చర్యపడాలి, కానీ చేస్తూనే ఎదిరించి మన చేతిలో అధికారం రావడానికి కొరకే అది నిజమైన నివాళిగా భావిస్తూ, అది మన జనరేషన్ రాకపోయినా భావి తరాల కొరకన్నా మన బిడ్డల కన్నా రావాలి. రాష్ట్రం ఏర్పాటు జరిగినాక అంతకు ముందున్న చైతన్యం ఎందుకు తగ్గింది, ఏ వర్గాల చేతిలో అధికారం వస్తుందని భావించినామో ఇంకా వెనుకబాటుకు వెనుక నెట్టబడినాము, మరి ఇంకా ఎందుకు ఆ చైతన్యం రావట్లేని దాంట్లో సమాధానాలు దొరకట్లేదు. ఆ సమాధానాలు వెతికి పట్టుకున్నప్పుడే అంతిమంగా ఒకటి నాకు అర్థమైంది, ఆ కోరిక అనేది ఉండాలి. అది నాలో లోపం కనబడింది, నారగోని గారి లోపం కనబడింది. మనం సామాజిక తత్వవేత్తలకు పనిచేసినాము. జాజుల శ్రీనివాస్ తోటి కూడా నేను ఏపీ భవన్ ముందు 3 గంటలు 15 సంవత్సరాల క్రితం చర్చించడం జరిగింది. ఆ కోరిక లేకపోవడంతోనే మనం వెనుకబడ్డం అనేది నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది కూడా. ఆ రాజకీయ కోరిక, రాజ్యాధికారి కోరిక ఉండాలి. దాన్ని సాధించుకోవడానికి సమిష్టి కృషి జరగాలని విశ్వసిస్తూ ఆ సమిష్టి కృషిలో నేను ఒకటిగా ఉంటానని చెప్పి తెలియపరుచుకుంటూ బాపూజీకి నివాళులు అర్పిస్తూ మిత్రులకి ఈ సమావేశం ఏర్పాటు చేసినందుకు, కొన్నిసార్లు నేను ఆలస్యం అయిపోయిందని మన్నించాలని అనుకుంటూ ఉంటే, కానీ ఆలస్యం వచ్చినందుకన్నా ఈ వేదికని నారగోని సార్ తోటి, విషాదరణ సార్ తోటి, తమ్ముడు శ్రీనివాస్ అయితే కలుస్తూనే ఉంటాడు. ఒక మార్గదర్శక మీటింగ్ జరిగిందని భావిస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు.
Thank you అన్న, thank you Madanna. ఇప్పుడు అన్న.